హాయ్ అండి, ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు అయితే మాత్రం ఇప్పుడే టైం వచ్చి 7 అవుతుంది. ఇంకా పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కదా, నిన్న మొన్న రేపు కూడా సెలవేనంట. మొన్న లేదు, నిన్న, ఈరోజు, ఇంకా రేపొద్దున్న. రేపు ఏంటమ్మా? రేపు సండే. ఓహో, రేపు ఆదివారం వచ్చింది. 3 డేస్ ఎగదిటికి సెలవులు వస్తే ఇంకా రచ్చ రచ్చేనండి పిల్లలతో. అసలు ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా గోల. అంటే అలా ఉంటేనే మంచిదిలే మనకు కూడా కొద్దిగా. ఇంకా మా వాళ్ళు ఇంటికాడే కదని ఈరోజు అయితే చల్లగా వాతావరణం, వాన కూడా వస్తుంది. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ అయితే చపాతీలు చేస్తున్నాను నేను, చూద్దరు కానీ మీరు కూడాను. పిండి అయితే కలిపేసాను, పిండి కలిపేసి పెద్ద అమ్మాయికి ఇచ్చేసాను చేయమని. చపడాల కింద చపాతీలు చేసేస్తే గొడవ ఉండదు. ఇంకా తను నేనైతే కాల్చేసి పెడతాను. ఇప్పుడైతే బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చూసారండి, బొంబాయి చట్నీ అయితే చేస్తాను. ఇప్పుడైతే చపాతీలు కూడా కాల్ చేస్తాను. మా పిల్ల అయితే చపాతీలు చేస్తుందని అయితే పిండి కలిపి పాలు కాస్తే తీస్తాను తోడింటికి. చిన్న గ్లాస్ తీసుకురారా నాన్న, టీ పోసేస్తాను నాన్నకే.
టైం ఎంత చెప్పండి.
గ్లాస్ తెమ్మంటే అసలు మాట వింటున్నారని చూసావా?
కాపాడుతుందా?
9 అయిందండి టైము.
అక్కడ ముందు ఏంటి జామ చెట్టుకి అమ్మ ఆకుడు పడతావా? బాగుంది, చక్కగా పెట్టాను సరే కదండి. ఈరోజు వీడియో అయితే మాత్రం ఇదేనండి. ఇదిగోండి మా ఆయన గారికి అయితే టీ అట్టేసి టిఫిన్ అట్టేసి పంపించేస్తున్నాను సెంటర్లోకి అయితే మాత్రం. నిన్నైతే పువ్వులు తీసుకొచ్చారు ఆయన, 1 కేజీ మల్లె పువ్వులు. ఇంకా కట్టే అమ్మాయి ఇంకా వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి రాలేదంట, ఇంకా అందు గురించి నేనైతే మాత్రం కట్టేశాను. ఆవిడ వాళ్ళ దేవురండి,
ఎవరిది?
అదే పువ్వులు కడుతుంది కదా తన దేవురు కడిపిలంక దగ్గరే.
అవునా?
కడిపిలంక దగ్గర మళ్ళీ అమ్మాయికి యూజ్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పువ్వుల మార్కెట్ అక్కడే ఉంటుంది కదా, కడతా కట్టా కొంచెం బాగుంటుందని. తనకి వేరే మాల ఏదో వచ్చు, తోలు మాల ఏదో మాల అంటారు దాన్ని.
తోలమాల.
ఆ మాల కడితే బాగుంటుంది, సాగితే కూడా పువ్వులు. మనకైతే రాదు కదా, నేనైతే మాత్రం ఎప్పుడు ఏదో కొంచెం కొంచెం మనకి వేరే ఇది ఉంటుంది కదా మామూలు మాల, ఇంకా అది కడతం గురించి వచ్చేది కదా.
మామూలు మాల.
ఇంకా ఎలాగోలా ఏదోలా కట్టేసానులేండి, కట్టేసి అప్ చెప్పేసాను మాత్రం. నిన్నైతే ఒక 5 మూరలు అమ్మేసాం, కానీ ఇంకొక 5 ఉన్నాయి, అవి కూడా ఈరోజు అయిపోవచ్చు. ఎందుకంటే లగ్గాలు ఉన్నాయంటే పెళ్లి లగ్గాలు, అందు గురించి పువ్వులు అయితే వెళ్ళిపోతాయి. నేర్చుకుంటున్నాం మాల. మాల ఎలా కట్టామమ్మా
నేను.
చూసారా, నా కష్టం చూడలేక మా పద్మిని తల్లి అయితే ఈరోజు సెలవు కదని మాల కడుతుంది. జామాకులతో కట్టు, ఆకులతో ఏదైనా కడతా ఉండు, పువ్వులతో కడితే పోద్ది కదా అన్నాను నేను. అందు గురించి పిల్ల అయితే మాత్రం ఈ దారంతో కట్టుకుంటుంది చూసారా. ఇలాగే ట్రై చేయి, వస్తుంది. చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ మాత్రం పెట్టండి, ఎందుకంటే మేము ఎలా పెడుతున్నాం ఏంటో మాకు తెలియాలిగా. వీడియో రోజు డైలీ పెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే ఏం తప్పు ఒప్పులు వచ్చినా మాకు అర్థం కాదు కదా. అందుకని మీరు మంచిగా చిన్నగా అర్థమయ్యేలా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మంచిది. ఓకేనా, బాయ్.